న్యూస్ ప్రజల నిజమైన స్వరం తాజా వార్తలు విశ్వసనీయ సమాచారం ముంతా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి క్షేత్రస్థాయిలో పర్యటించారు ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊల్లాపాలెం పల్లెపాలెంలో మంత్రి స్వామి జోరు వర్షంలోనూ గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి ధైర్యం చెప్పారు ఆందోళన వద్ద అధైర్యపడొద్దు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి భరోసా కల్పించారు తుఫాన్ ఎదుర్కొనేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టింది సహాయ చర్యల కోసం అత్యవసరంగా పంతొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేశామన్నారు రాష్ట్రంలోని యాభై ఏడు తీర ప్రాంత మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాన్ షెల్టర్లు ఏర్పాటు చేస్తాం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో గర్భిణీలను ముందుగానే ఆసుపత్రులకు తరలించాం విపత్తు సమయాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడడమే

다시 한 번, 다시 한 번. 내리고 누고. 다시 한 번, 다시 한 번. 한번 내리고, 내다 쳐야 되겠 그래라. 다칠 라죠. 그래. 어떻게 그 사람 아니야. 예. 뭐야. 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 뭐 अनि त्यहाँबाट के भन्छन् त्यो चाहिँ हामीले रिस सोसाइटी सँग मिलेर के गर्न सकिन्छ भन्ने कुरा i'm <laughs> கொஞ்சம் நான் விட்டு ஒதிரே செஞ்சு ஒதிரே செஞ்சு ஒன்னே செஞ்சு మొందా తుఫాను ప్రభావం ప్రజల మీద ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉంది ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆ రోజు ఉన్నటువంటి సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల అధికారులతో రివ్యూ చేయటం కానీ టెలికాన్ఫరెన్స్ మాట్లాడటం ఇవన్నీ చేయడం జరిగింది ఎక్కడా కూడా ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో సీరియస్గా తీసుకున్నారు అన్నిత్యం ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు సచివాలయంలో ఉండి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇప్పుడే అందరూ కూడా ఇక్కడ ఫోన్ అలర్ట్ వచ్చింది ఇక్కడ మీకు గాలులు ఉంటే ఎవరు ప్రయాణం పోద్ది చెప్పేసి ఇప్పుడు మేము పాకల గారి సైక్లోన్ షెల్టర్లో రిహాబిలిటేషన్ సెంటర్కి రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా చూస్తే వాళ్ళు కూడా సంతృప్తికరంగా ఉన్నారు మైగ్రేషన్లో వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ఇక మనం అన్ని విధాల చర్యలు తీసుకున్నాం జిల్లా కలెక్టర్ గారు అనునిత్యం పర్యవేక్షణ చేస్తాను కలెక్టర్ అండ్ ఈ ఈరోజు కోన శశిధర్ గారు స్పెషల్ ఆఫీసర్గా మన జిల్లాకి రావడం జరిగింది అదేవిధంగా సిసోడియా గారు కూడా సీనియర్ ఆఫీసర్ రీజనల్లో స్పెషల్ ఆఫీసర్గా వచ్చారు ఇప్పుడు కలెక్టర్లో రివ్యూ చేస్తున్నారు మేము కూడా ఇక్కడ విజిట్ అయిన తర్వాత నేను అండ్ గారు గారిద్దరం కూడా కలెక్టరేట్లో రివ్యూలో పార్టిసిపేట్ చేస్తాం అన్నిత్యం జిల్లా యంత్రాంగం మొత్తం కూడా పూర్తిగా రక్షణ చర్యలు తీసుకున్నారు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకూడదున్నారు ఎక్కడ చిన్న చిన్న సమస్యలు వస్తే వెంటనే వాటిని అవరోధాలు తొలగించి ప్రజలకు సౌకర్యాలు కలిగించే విధంగా చర్యలు తీసుకున్నారు తాగునీటికి అదేవిధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇస్తున్నారు ఈ సందర్భంగా ప్రజలకు కూడా మీరు ఎప్పుడూ బయటకు రావద్దు అవసరం మేరకు తప్పితే ఎలాంటి ఇబ్బందులు రావద్దు అన్ని గ్రామాల్లో మెడికల్ సహాయ టీమ్స్ కూడా ఏర్పాటు చేశాం ఈవెన్ గర్భవతులు ముసలి వాళ్ళు ఏమన్నా పెద్దవాళ్ళు వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు ఉంటే వెంటనే హాస్పిటల్ షిఫ్ట్ చేసే ఏర్పాటు కూడా తీసుకోవడం జరిగింది పశువులకు కూడా వీలైనంతవరకు రక్షణగానే ఉండే విధంగా చేయడం జరిగింది పొలాలకు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదు అనేటువంటి నిస్ట్రక్షన్ చేయడం జరిగిందండి ప్రభుత్వం చేసేదానికి ప్రజలు కూడా పూర్తి సహకారం కావాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను మొంతా తుఫాను సందర్భంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ తుఫాను పరిస్థితులను ఎదుర్కోవడానికి యంత్రాంగానికి సపోర్ట్గా ఉండడం కోసం అని చెప్పి సీనియర్ ఆఫీసర్స్ని పంపించడం జరిగింది ఈరోజు మరి మంత్రి గారు అలాగే నేను పలు గ్రామాలు తిరిగి ఇక్కడ పరిస్థితులు చూస్తున్నామండి ప్రభుత్వం తీర ప్రాంతాల్లో ఏదైతే గ్రామాలు ఉన్నాయో ముఖ్యంగా మత్స్యకారులు కానీ ఎవరిని కూడా వేటకు వెళ్లకుండా అందరిని కూడా సురక్షితంగా ఒడ్డునే ఉంచడం జరిగింది అలాగే ఏదైతే రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేశామో ఆ రిలీఫ్ క్యాంప్స్లో ప్రజలు ఇబ్బందులు లేకుండా వాళ్ళకి భోజనము కానీ మంచినీళ్ళు కానీ వసతులన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా మరి మెడికల్ క్యాంప్స్ పెట్టారా లేదా అలాగే గ్రామాల్లో ఎక్కడన్నా స్టాగ్నేషన్ వాటర్ ఉంటే దానికి సంబంధించి ఇమీడియట్గా తీసేయటము అది మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్లు పంచాయతీలు అయితే పంచాయతీ కార్యదర్శులు మరి పంచాయతీ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అందరు డిపార్ట్మెంట్స్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఈరోజు సాయంత్రం ఈ ముంతా తుఫాను మరి తీరం దాటే అవకాశం ఉందని చెప్పి కాకినాడకి సమీపంలో తీరం దాటచ్చు కాబట్టి ఈ లోపల అందరూ కూడా వచ్చే ఇరవై నాలుగు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండి తీరం దాటిన తర్వాత కూడా మరి అంచనాలు వేయటానికి నష్టం ఎక్కడెక్కడ జరిగింది మరి రిలీఫ్ క్యాంప్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని క్షేమంగా మళ్ళీ ఇంటికి పంపించడము పునరావాస కేంద్రాలు ఇవన్నీ చూసుకుంటూ పంట నష్టం ఏమైనా జరిగితే అది కూడా తర్వాత వర్షం తగ్గిన తర్వాత చూసుకోవడం ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవడానికి మరి మేము కూడా కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మంత్రి గారు అలాగే ఎమ్మెల్యేస్తో మాట్లాడుకొని క్షేత్రస్థాయిలో చూస్తున్నామండి ప్రస్తుతానికైతే అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు మంత్రి గారి సూచనల మేరకు కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా మంచి ఏర్పాట్లు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాను ప్రజలతో కూడా మాట్లాడుతున్నాం ఎక్కడ కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి తెలియజేస్తున్నారు ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో వీడియో కాన్ఫరెన్స్లో సూచనలు ఇస్తున్నారు మరి మేము కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా వారికి తెలియజేయడం జరుగుతుందండి